మా వారు చేస్తున్న వంట అనమాట. ఎలా ఉందో ఏంటో అనేసి లాస్ట్లో చెప్తా. అలానే ఈ చికెన్ కర్రీ ఎలా వండుతున్నారు ఏంటో అనేసి చూసేయండి. ఎప్పుడు నేనేగా వంట చేస్తున్నా, ఈ సుట్టంట మా వారు వంట చేస్తాననేసి నేను వంట చేస్తా ఇవి అనేసి ఆయనే వంట చేస్తున్నారు. ఆయన కూడా వంట బాగానే చేస్తారండి, కొంచెం నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంచెం మా అత్తమ్మ వాళ్ళు ఎందుకో తెలియదు కానీ నూనెలో కొంచెం పంచదార వేస్తూ ఉంటారనమాట. ఉల్లిపాయలు అవినంట కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయంట. మనకేమో మనం సాల్ట్ వేసుకుంటాం, వీళ్ళేమో కొంచెం పంచదార వేసుకుంటున్నారు అంతే. అలానే ఈరోజు మా వారు ఎలా వంట చేస్తున్నారు, టేస్ట్ ఎలా ఉంది, ఏం వండుతున్నారు అనేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలానే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. పంచదార కొంచెం వేసుకున్నారుగా, పై పా నూనెలో వేసిన తర్వాత అది పాకం వచ్చినట్టు పైకి తేలుతుంది. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నారు, తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్న తర్వాత చూపిస్తున్నారనమాట. ఇగో పచ్చిమిరపకాయలు వేస్తున్నాను చూడండి అన్నట్టుగా. నేను వంట చేసినా కానీ కొంచెం పిల్లలు కూడా ఏమో ఈరోజు డాడీ వంట చేస్తే బాగుంటుంది, మా వారంట కొంచెం మంచిగా వండుతారంట పిల్లలు అంటున్నారనమాట. మా డాడీ అయితే చాలా మంచిగా వంట చేస్తారు, డాడీని వండమను అనేసి, అందుకే ఆయన వంట చేస్తున్నారనమాట ఈరోజు. అయినా ఎప్పుడు నేనేగా వండుతున్నాను, ఫస్ట్ టైం ఏదో ఈ చుట్టూ మా వారిని వంట చేయనివ్వండి అనేసి నేను కూడా సైలెంట్గా ఉన్నా. పక్కనే ఉన్నా కానీ నేను ఏం చెప్పట్లేదు, నా పని నేను చేసుకుంటున్నాను. బంగాళదుంపలు కూడా ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఈ పక్కన ఏం చేస్తున్నా అంటే చిన్న చిన్న రొయ్యలు తీసుకొచ్చారు, అలానే చేపలు కూడా తీసుకొచ్చారనమాట. అవి కడుగుతున్నాను. ఓ పక్క నుంచి మా వారేమో వంట చేస్తున్నారు, నేను ఇంకా చేపలు క్లీన్ చేస్తున్నాగా, ఇంకా వంట చేస్తే చేసుకొని అన్నట్టుగా నేను సైలెంట్గా ఉన్నాను అనమాట. ఈరోజైతే మా వారు చికెన్ ఎలా వండుతున్నారో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ ఎలా ఉంది, బాగుందా బాగాలేదా, ఏమైనా కారం అది ఎక్కువ వేసారా, సాల్ట్ ఎక్కువ వేసారా అనేసి ఈ వీడియో లాస్ట్లో చూసేద్దాము. అలా నీకు చిన్న రొయ్యలు అనమాట, చేపలు కూడా తీసుకొచ్చారు, అవి చేస్తున్నా నేను. రొయ్యలు కూడా కడుగుతున్నాను. చికెన్ అన్నీ ఒకేసారి. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ, వాళ్ళకైతే నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదనమాట వాళ్ళకి. Full happy. ఈరోజు ఎందుకు డాడీ అన్ని రకాలు తీసుకొచ్చేసావు అనేసి అంటున్నారు అనమాట పిల్లలు. అంటే నీ పుట్టినరోజు వస్తుంది కదరా అందుకనేసి అనేసి అంటున్నారు.
చింటుబాబు పుట్టినరోజు అయిపోయిందిగా, ఇప్పుడు పెద్దోడు పుట్టినరోజు అనమాట. ఈ నెల ముప్పయో తారీఖుని, అందుకే అలాగనేసి అంటున్నారు. నేనైతే చేపలు క్లీన్ చేసుకుంటున్నా. మా వారైతే చక్కగా చికెన్ ఫ్రై అయిపోతుంది. చికెన్ ఫ్రై కాదు, సారీ, ఉల్లిపాయలు ఫ్రై అయిపోతున్నాయి. ఏదో మాట్లాడుతున్నాను, ఏదో అడుగుతున్నారనమాట, దానికి సమాధానం చెప్తున్నాను నేను. నేను వండిన వంట అయితే ఏదో ఒకటి వంక పెడుతూ ఉంటారు, నీకు మొబైల్ ఫోన్ ఎక్కువ, నాకంట యూట్యూబ్ వీడియోస్ ఎక్కువైపోతున్నాయంట, మొబైల్ ఫోన్ పట్టుకొని చూస్తూనే ఉంటున్నావు, కారం ఒకటి కారం వేసేస్తున్నావు, లేకపోతే ఉప్పు ఎక్కువ వేస్తున్నావు, ఏమీ అవ్వకుండానే అలా అంటూ ఉంటారనమాట. సరదాగా పిల్లలు కూడా అలానే అంటూ ఉంటారు, ఎప్పుడు మొబైల్ ఫోన్ పట్టుకునే ఉంటామంటున్నారు. సరే సరే ఈరోజు డాడీ ఎలా వండుతున్నాడు వండుతున్నారు నేను చూస్తా అనేసి అంటున్నాను అనమాట. కానీ లాస్ట్గా అయితే కూర అయితే మాత్రం ఎలా వచ్చిందో ఏంటో అనేసి చెప్తా. మసాలా అనమాట. ఒరిస్సా కూరలో కొంచెం మసాలాలు అవి ఎక్కువ వేసుకుంటారు. వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎక్కువ ఉండాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటున్నారు అనమాట. వీడియో ఎడిటింగ్ చేయలేదు నేను చాలా రోజులు, అంటే మూడు నాలుగు రోజులు అయిపోతుంది వీడియో తీసి. ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం కుదరక ఎడిటింగ్ చేయలేదు, అందుకే ఈరోజు పెడుతున్నా. చూసిన లాస్ట్ వరకు చూడండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలానే మా వారైతే మసాలాని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్నారుగా. వీడియోస్ కొంచెం చూడడానికి ప్లీజ్ ఫ్రెండ్స్ ట్రై చేయండి, అలానే కామెంట్ ద్వారా తెలియచేయండి, ఓకేనా?
వీళ్ళు కూడా చదవడం చదువుకుంటున్నారు పిల్లలు, కూర్చొని చదువుతూనే ఉన్నారు. డాడీ వంట చేస్తున్నారా లేదా, అయిపోయిందా లేదా అని వచ్చి ఒకరు ఒకరు చూసి వెళ్తున్నారనమాట. కూర అయి అయిపోతే ఫస్ట్ వాళ్ళు కొంచెం కొంచెం తింటారు. ఫస్ట్ కో ఒక ప్లేట్లోకి తీసుకొని తినేసిన తర్వాత ఆ తర్వాత అన్నం తింటారనమాట మా పిల్లలు. కొంచెం కూర అవుతూనే ఉంటుంది, వాళ్ళు కొంచెం కొంచెం తింటూనే ఉంటారు అన్నట్టుగా. వంటగా చూస్తున్నాడు చూసారుగా ప్రతీప్ అనమాట మా పెద్ద బాబు. కొంచెం వాటర్ వేస్తున్నారు. మసాలా అంట ఉడకాలంట ఏమో. నేను ఒకలా వంట చేసినా మా వారు ఒకలా వండుతున్నారు. అలా కాదు ఎలా అన్నా సరే నీకెందుకు, నువ్వు సైలెంట్గా ఉండు, నేను వంట చేస్తున్నా కదా అంటున్నారు. ఓకే అనేసి నేను సైలెంట్గా ఉన్నా. సాల్ట్ వేస్తున్నారు అనమాట, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకో తెలియదు కానీ ఒరిస్సా కూరల్లో కొంచెం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. కూర వండితే మాత్రం చికెన్ కర్రీలో మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకుంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్. అలానే అన్ని కూరల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. మనకు లేకపోయినా కొంచెం పర్వాలేదు కానీ అత్తమ్మ వాళ్ళనైతే అన్ని కూరల్లోనే వేస్తారు. జీలకర్ర పౌడర్ కొంచెం, పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకున్నాను ఇదన్నమాట. కొంచెం ఇవన్నీ వేసిన తర్వాత అలానే కొంచెం గరం మసాలా గరం మసాలా కూడా వేసుకున్నాను, కొంచెం వేస్తున్నారు. మా బాబుకి ఇష్టం అన్నమాట ఇది గుండెకాయ, కోడి గుండెకాయ అంటే చాలా ఇష్టం పిల్లలకి. చికెన్ తినరు అంటే చికెన్ మా చిన్నోడైతే చికెన్ తినడు కానీ ఆ గుండెకాయ అడుగుతూ ఉంటాడు. అందుకనేసి చిన్నబాబు కోసం తీసుకొస్తూ ఉంటారు. చిన్నబాబుకి ఏంటి చింటూకి ఏంటి గుండెకాయలు అంటే చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అందుకోసమే గుండెకాయలు అవి వాళ్ళ కోసం తీసుకొచ్చారు. ఇంకా ముందు ముందుకి చూడండి.
ଦେଖ, ଗୁଡ଼ ଗୁଡ଼ ଦେଖା ନା, ଗୁଡ଼ ଦେଖା, ମୁଖ ଖରାପ।
తిను, తర్వాత నేను తింటాను. టేస్ట్ అయిందో లేదు చూడు.
ହୁଁ।
చికెన్ కర్రీ చూసారుగా, కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అలానే వచ్చింది. చాలా చాలా బాగా చేశారు. నచ్చితే మీరు ట్రై చేయడానికి ట్రై చేయండి. ఒరిస్సా కూర కూడా ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే తింటున్నాం, పిల్లలు మేము అందరం కూడా కూర్చొని తింటున్నాం. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ, వాళ్ళకు కూడా నచ్చింది. మా మామయ్య గారికి కూడా ఇచ్చేసాను, తింటున్నారు. అలానే పిల్లలు కూడా తింటున్నారు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో కూర్చున్నారనమాట.
కూర్చొని తింటున్నారు. రాణి చూపించినా వద్దు.
నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.